SSMB 29 నుంచి కెమెరామెన్ సెంథిల్ కుమార్ అవుట్. ప్రతిష్టాత్మక చిత్రం SSMB 29కి సంబంధించి కీలక అప్డేట్ ఇది. రాజమౌళికి ఎన్నో అద్భుతమైన చిత్రాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన కె సెంథిల్ కుమార్ ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం కావడం లేదని స్పష్టం చేశారు. ఇది పూర్తిగా దర్శకుడు రాజమౌళి తీసుకున్న నిర్ణయమని సెంథిల్ వెల్లడించారు. కొత్త వారితో ఈ భారీ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లాలని ఆయన భావించారని తెలియజేశారు. ప్రేక్షకులు కూడా వేర్వేరు వ్యక్తులతో వేర్వేరు సినిమాలు చూడాలని అనుకుంటారు కదా, అందుకే ఇది ఒక మంచి నిర్ణయమని సెంథిల్ అభిప్రాయపడ్డారు. గతంలో రాజమౌళి, సెంథిల్ కాంబినేషన్లో బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి ఎన్నో అసాధారణ విజయాలు నమోదైన సంగతి తెలిసిందే. రాజమౌళితో విభేదాలు లేవు. ఈ సందర్భంగా తమ మధ్య ఎటువంటి వృత్తిపరమైన విభేదాలు లేవని సెంథిల్ కుమార్ స్పష్టం చేశారు. మేము 2003 నుంచి కలిసి పనిచేస్తున్నాం, కానీ ఎప్పుడూ వరుసగా సినిమాలు చేయలేదు అని ఆయన చెప్పుకొచ్చారు. ఈ మార్పు కేవలం వృత్తిపరమైన నిర్ణయమే తప్ప వ్యక్తిగత విభేదాలు లేవని తేల్చి చెప్పారు.